ఓటమి కాదు, ప్రజా తిరుగుబాటు ఊహించిన జగన్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే దిగిపోవడానికి ఎంత మాత్రం ఆలోచించనని నిన్న జగన్ రెడ్డి చెబుతున్నారని మాజీ MLA Telugu Desam party incharge Bollineni Venkataramarao పేర్కొన్నారు. వింజమూరు మండల పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓడిపోతారనే భయంతో దిగిపోతారటం లేదు, అస్తవ్యస్తమైన దిక్కుమాలిన పాలనపై ప్రజల్లో వస్తున్న తిరుగుబాటును ఊహించి తప్పుకుంటున్నారంటూ కథలు చెబుతున్నారన్నారు. ఈ రోజుకి అప్పు పుట్టకుంటే జీతాలిచ్చే పరిస్థితి కూడా లేని స్థితికి రాష్ట్రాన్ని దిగజార్చారని అన్నారు. జగన్ రెడ్డి ఇప్పటి వరకు అనుసరించిన విధానాలతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఎవరూ రావటం లేదని ఆయన ఆరోపించారు.
సంతోషంగా చెప్తున్నారు.
ఓకే.
కృష్ణ మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎట్లుంది అధికారం?
చాలా అద్భుతంగా ఉంది సార్. ఇప్పుడు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మళ్ళీ తెలుగుదేశం రావాలి, మీరే ఎమ్మెల్యే గెలవాలి, మాకు అభివృద్ధి చేయాలి. దానికోసం మేము ఎంత దాకైనా పోరాడతాం.
సీనన్న.
డెడ్లీ పూర్ ఏమైనా కొంచెం.
ఒకటే సార్.
ఎక్కడికి పోయినా కూడా ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బేరీజ్ చేసుకుని ఎప్పుడెప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపుదామని చెప్పేసి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడ వింజమూరులో ప్రత్యేకంగా మా దృష్టికి వచ్చిన సమస్యలు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తామని చెప్పి ప్రజలందరికీ మేము ప్రామిస్ చేయడం జరిగింది. అందులో భాగంగా అన్నిటికంటే ముఖ్యమైనది ఉదయగిరి హెడ్ క్వార్టర్లో, వింజమూరు హెడ్ క్వార్టర్లో ఎప్పుడో ఇందిరాగాంధీ, ఎన్టీ రామారావు గారి టైంలో ఇచ్చిన స్థలాలు, ఇళ్ళు, మురికివాడలు చాలా దయనీయమైన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రత్యేకంగా నేను ఉదయగిరిలో కూడా చెప్పాను, వీళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ప్లాట్లు అదే ప్లేస్లో కట్టిస్తా అని చెప్పి మేము వాగ్దానం చేశాం. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది చేస్తాం. దాని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి చెప్పిన తర్వాత అయ్యా ఖచ్చితంగా మీకు ఓటేస్తాం, ఈ పని చేసి పెట్టండి, మురికివాడల్లో మేము ఉండలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వింజమూరులో హాస్పిటల్ కానీ, ఈ మలపరాగు వాగు కానీ, ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును కూడా మేము టెండర్ పిలిచాం. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రివర్స్ టెండర్లో దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది. రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఏవైతే వాళ్ళు క్యాన్సిల్ చేశారో అవన్నీ మళ్ళీ రీకాల్ చేసి వాటిని కంప్లీట్ చేస్తాం. వింజమూరికి బైపాస్ రోడ్డు వచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. సబ్స్టేషను ఈరోజు పవర్ షార్టేజ్ ఉంటే, పవర్ చాలా ఇబ్బందులు ఉంటే సబ్స్టేషన్ కూడా మేమే తీసుకొచ్చాం. కావలి ఉదయగిరి సీతారాంపురం ఉదయగిరి రోడ్డు కానీ, నేషనల్ హైవే చేయటం కానీ, 3 నేషనల్ హైవే ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నాయంటే రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇన్ని హైవేలు లేవు. ఎంతో అభివృద్ధి చేసినాం. ఇప్పుడు ప్రజల్లో తిరుగుతుంటే మేము చేసిన అభివృద్ధి ఈరోజు వాళ్ళని మమ్మల్ని కంపేర్ చేసుకుని అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీని సాధ్యమని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి 2020లో ఏం చెప్పాడు? 2021లో నా ఎంటుకు బేకలేడని చెప్పేశాడు. తర్వాత ఎన్ని పగల్బాలు బలిగాడంటే నిన్న 3 రోజుల నాడు తిరుపతిలో చెప్తున్నాడు, నేను దిగిపోయేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు. అంటే ఆయనకి అర్థమైపోయింది, ప్రజలు నిన్ను తరిం కొట్టే రోజు వస్తుంది, ఖచ్చితంగా నిన్ను గద్దె దించే రోజులు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారిని రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి కానీ పోలవరం కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు. యువతకు ఉద్యోగం కావాలన్నా, రైతులకు గిట్టుబాటు ధర కావాలన్నా, ఏది కావాలన్నా కూడా రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేంత వరకు ప్రజలు మాత్రం ప్రతి ఒక్కళ్ళు నిర్ణయించుకున్నారు. వాళ్ళ సొంత సామాజిక వర్గం కూడా ప్రతి ఒక్కళ్ళు నాతో మాట్లాడుతున్నారు, సార్ మా కులం అని చెప్పేసి మేము సపోర్ట్ చేశాం, పొరపాటు చేశాం అని చెప్పేసి. ఈరోజు ఇంకొక నెల రోజుల్లో చూడండి, ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం ఏదైతే ఉందో 50% ఖాళీ కాబోతుంది. వాళ్ళందరూ నాతో టచ్లో ఉన్నారు.